కొన్ని కొన్ని కూరలు ఒకేలా చేస్తే బోర్ అనిపిస్తాయి. aretikaya vepudu కూడా అంతే. అందుకని ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి దీనికోసం నేను రెండు అరటికాయలను అయితే తీసుకున్నాను. ముందుగా పీల్ తీసేసి దానికి కొంచెం ఉప్పు అయితే రాసుకున్నాను నల్లబడకుండా. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేశాను. అప్పుడైతే మనకు ఫ్రై బాగా వస్తుంది. అందుకని దీన్నంతా మొత్తం కట్ చేసేసి ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నా. ఇక మనకు కావాల్సింది తాలింపు పెట్టడం. ఇక స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టి కాసింత ఆయిల్ వేసేసి దీంట్లో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసేసి ఇక అరటికాయ ముక్కలన్నింటినీ ఇలా వేసేసుకున్నాను. ఇక మనకు ఫ్రై చేయడానికి గుంత గంటె అయితే పెట్టకండి, ఎందుకంటే చిరిగిపోతుంది. ఇలాగా అట్లకాడ లాంటివి తీసేసుకొని కలుపుతూ ఉండండి. ఉప్పు పసుపు కొద్ది కొద్దిగా వేసేసుకోండి, అంటే హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లోనే పెట్టండి. దీన్ని మూత పెట్టి అస్సలు చేయొద్దు, లేకపోతే మెత్తబడిపోతుంది. ఇక బాగా వేగింది అనుకున్నప్పుడు ఇది పక్కన పెట్టేసేసి మరొక ప్యాన్ తీసుకొని ఒక్క పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసుకొని ఇది బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా వేయండి. ఇక తర్వాత ఒకే ఒక టమోటోని పేస్ట్ లాగా చేసేసి ఇందులో వేసుకోండి. ఇది చాలా టేస్ట్ అనిపిస్తుంది, అందుకని ఇలా వేయండి. తర్వాత ఇందులో కూడా హాఫ్ స్పూను ఉప్పు, పసుపు, అలాగే తగినంత కారం కూడా వేసేసుకుని మిరియాల పౌడర్ అయితే అస్సలు మర్చిపోద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. అదే దీనికి హైలైట్. ఇక మిరియాల పొడి కూడా వేసిన తర్వాత ఇవి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అరటికాయనంతా ఇందులో వేసేసి కొత్తిమీర కూడా వేసేసి బాగా కలపండి. కలపడం అంటే చితికిపోయేలాగా కాదు, ఒక మాదిరిగా కలిపేసుకోండి ఆ మసాలా అంతా పట్టే వరకు. బాగా పట్టిన తర్వాత మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాల సేపు అలా ఉంచేసేయండి. పప్పుచారులోకి తర్వాత సాంబార్లోకి ఇది సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ట్రై అయితే చేయండి.